ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడుకొని మనం డబ్బు ఎలా సంపాదించాలి? ఇప్పుడు చెప్పే మూడు మార్గాలు మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ప్యాసివ్ అండ్ యాక్టివ్ ఇన్కమ్ వచ్చేలా చేస్తాయి. Number 1, artificial intelligence freelancing. ChatGPT, Midjourney, Canva AI వీటితో కంటెంట్ డిజైన్స్, బ్లాగ్స్ తయారు చేసి ఫైవర్ లేదా అప్వర్క్ వెబ్సైట్స్లో అమ్మండి, అమౌంట్ వస్తుంది. And second one, artificial intelligence tools. వీటిని యూజ్ చేసి యూట్యూబ్ వీడియోస్ చేయండి. వాయిస్ ఓవర్స్, స్క్రిప్ట్స్, థంబ్నైల్స్ ఇవన్నీ టూల్స్తో చేసుకొని ఫేస్లెస్ యూట్యూబ్ ఛానల్స్ పెంచవచ్చు. Third one, artificial intelligence course లేదా ఈ బుక్ క్రియేట్ చేయండి. మీకు తెలిసిన టూల్స్ గురించి ఒక ఈ బుక్ తయారు చేసి గమ్రోడ్ లేదా పే హిప్ ఈ వెబ్సైట్స్లో అమ్మండి. ఒకసారి చేస్తే వందల సార్లు అమ్మచ్చు. దీని గురించి డీటెయిల్గా ఒక ఫుల్ లెంత్ వీడియో చేశాను, లాంగ్ వీడియో. సో మీకు నచ్చితే ఇక్కడ కింద ఉంది కదా బటన్, ప్లే బటన్ నొక్కండి. అండ్ డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తా, జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి కంటెంట్ మరీ వస్తూ ఉంటుంది మన ఛానల్లో.